వరంగల్ భద్రకాళీ ఆలయంలో పార్లమెంట్ బిజెపి అభ్యర్థి అరూరి రమేష్ తన నామినేషన్ పాత్రలకు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం వరంగల్ జిల్లా కలెక్టర్ ఆఫీసులో నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనకు భద్రకాళి అమ్మవారి ఆశీస్సులు అలాగే సాయిబాబా ఆశీస్సులు ఉండాలని ఆయన వేసే నామినేషన్ పత్రాలకు బీజేపీ నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించామని తెలిపారు. రేపు భారీ ర్యాలీతో 1000 స్తంభాల గుడి నుంచి అంబేద్కర్ జంక్షన్ వరకు ర్యాలీగా వెళ్లి మరో నామినేషన్ పత్రాలను వేయనున్నట్లు ఆయన అన్నారు.
మనోళ్ళే అన్న అట్లంత. ఏ కెమెరాదే బాబు, కొంచెం కొంచెం ధర్మనా కొంచెం మాట.
వరంగల్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేయాలి. నామినేషన్ దాఖలు చేసే ముందు భద్రకాళి తల్లి ఆశీర్వాదం తీసుకోవాలి, సాయిబాబా ఆశీస్సులు తీసుకోవాలని ఈ మందిరానికి రావడం జరిగింది. తల్లి ఆశీర్వాదం తీసుకొని రేపటి ఎన్నికల్లో బ్రహ్మాండమైన ఫలితాన్ని ఆశీర్వదించు తల్లి అని వేడుకోవడం జరిగింది. మరి రేపు సాయంత్రం 2 గంటలకు భారీ ఎత్తున 1000 స్తంభాల గుడి నుండి అంబేద్కర్ జంక్షన్ వరకు ర్యాలీతో వచ్చి రేపు నామినేషన్ ఉంటుంది. ఒక సెట్ ఈరోజే సబ్మిట్ చేద్దామని ఈరోజు సబ్మిట్ చేయడానికి వెళ్తున్నాం.